Kakinada జిల్లా సముద్ర తీరంలో మత్స్యకారులకు అతి భారీ రొయ్య వారి వలలో చిక్కింది. దీన్ని కొనుగోలు చేసిన కొందరు మార్కెట్లో అమ్మకానికి తీసుకొచ్చారు. అతి భారీ సైజ్ అంటే సొర్ర చేప మాదిరిగా అతి భారీ మీసాలతో భారీ సైజు ఉన్న ఈ రొయ్య మార్కెట్లోనే ప్రత్యేక అట్రాక్షన్ గా నిలిచింది. చేపలు కొనుగోలు చేసేందుకు వచ్చిన ప్రజలంతా కూడా కొనుగోలుదారులు ఈ రొయ్యను చూస్తూ సందడిగా గడిపారు గడిపారు. అయితే ఈ రొయ్యను అమ్మేందుకు వ్యాపారి ఇష్టపడిన పరిస్థితి నెలకొంది. చూసేందుకు ఎంతో అట్రాక్షన్ గా ఆ మార్కెట్ ప్రాంతానికే దృష్టి తగిలే విధంగా ఉన్న ఈ రొయ్య దాదాపుగా రెండు వేల పైచిలుకు ఒక్క రొయ్య రేటు ఉంటుందని నిర్వాహకులు తెలియజేశారు. ఏదేమైనా గతంలో ఎన్నడూ చూడలేని ఈ రొయ్య కాకినాడ సంబంధించి ఈ మార్కెట్ లో అయితే మాత్రం సందడి చేసింది. ఎక్కువగా ఎలాంటి రొయ్యలు ఇతర దేశాలకు ఎగుమతి అవుతాయని నిర్వాహకులు తెలియజేశారు. కొనుగోలు చేసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ రొయ్య దగ్గరికి వచ్చి అని చూస్తూ అక్కడ ఫోటోలు తీసుకుంటూ ఎంతో ఉత్సాహంగా గడిపారు. కాకినాడ జిల్లాలో ఎప్పుడూ కనిపించని అతి భారీ రొయ్య ఈసారి సందడి చేసిందని చెప్పుకోవచ్చు.
ఈ రోజు మన తుని మార్కెట్లో చేపల మార్ మన తుని మార్కెట్లో చేపలు కొనడానికి వచ్చాము. ఇప్పుడు చూడని విధంగా ఈ రోజు మార్కెట్లో ఒక పాము రొయ్య అనే ఒక రొయ్య దొరికింది, వచ్చింది మన మార్కెట్కి. ఎప్పుడు ఎక్కడా లేని, అంటే మన ఏరియాకి వచ్చి ఇప్పుడు వచ్చి ఎప్పుడు ఇలాంటి పాము రొయ్య అనేది లేదు. ఎందుకంటే ఈ రొయ్య వచ్చి సుమారు కేజీ నుంచి కేజీ అర కేజీ నుంచి కేజీ వరకు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి సుమారు రెండు వేల రూపాయల వరకు ఉంటుంది. ఈ రొయ్య చూడడానికి మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇది ఇప్పుడు వచ్చి ఎప్పుడు మేము చూడలేదు. కాకపోతే మన ఈ ఈ మార్కెట్లో యవనతనం గారు అలా మా షాప్ దగ్గరికి వచ్చింది ఈ రొయ్య. మేము ఈ చూసి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఎక్కువగా ఈ రొయ్యని చూడడానికి చాలామంది ప్రత్యేకించి రొయ్యని చూడడం జరిగి జరిగింది. అలాగే దాంట్లో భాగంగా మేము కూడా ఈ రొయ్యని చూసి తీసుకుని కొనడం జరిగింది. సుమారు దీని కాస్ట్ వచ్చి రెండు వేల రూపాయల వరకు ఉంటుంది. ఈ రొయ్య చూడడానికే ఒక ఆశ్చర్యంగా కనిపిస్తుంది అన్నమాట.